Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలుగు వారికి గర్వకారణం నిజమే, అది ఉమ్మడి రాష్ట్రమైనా విభజిత తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయినా తెలుగు వారికి ఇది గర్వకారణంగా చెప్పుకోవాలి. ఆ రోజు ఒక అభివృద్ధి శకానికి నాంది పలికింది మైక్రోసాఫ్ట్ అయితే, ఈరోజు ఆ అభివృద్ధిని పదింతలు చేసేలా ఇంకా ముందుకు తీసుకెళ్లేలా తెలుగు రాష్ట్రాలకు ఉపయోగపడబోతోంది google AI hub. Yes, ఇది తెలంగాణనా ఆంధ్రానా, తీరంలో పెట్టారా ఇంకో చోట, ఇదేది కాదు, ఇది ఖచ్చితంగా తెలుగు వారికి గర్వకారణం. అందులోనూ మేబీ ఇది చెప్తే చాలామంది ఏంటంటే అదిగో మళ్ళీ భజన మొదలుపెట్టామని మాట్లాడతారు, కానీ ఈ కృషి, దీని వెనకాల ఉన్నటువంటి కృషి ఎనలేనిది. ఆ రోజు మైక్రోసాఫ్ట్కి చాలామంది విమర్శించారు చంద్రబాబు నాయుడు గారిని, తీసుకొస్తాడట రైతులకు పక్కన వ్యవసాయానికి దండగా అని చెప్పి రాశాడు పుస్తకం, అందులో ఉన్నటువంటి నిజాన్ని పట్టించుకోకుండా ప్రచారం చేయడానికి పెద్ద మైక్రోసాఫ్ట్ని తీసుకొచ్చేస్తాడు, మైక్రోసాఫ్ట్ వచ్చేస్తే ఏమైనా కూడు పెడుతుందా గూడు కడుతుందా అని చెప్పి. సిలికాన్ వ్యాలీ తర్వాత మైక్రోసాఫ్ట్ భారతదేశంలో, ప్రపంచంలోనే సిలికాన్ వ్యాలీ తర్వాత ప్రపంచంలోనే వాళ్ళ ఇంకొక ఫెసిలిటీని ఏర్పాటు చేసింది భారతదేశంలో, అది కూడా మన తెలుగు గడ్డ మీద అని గుర్తుపెట్టుకుంటే ఈరోజు హైదరాబాద్ ఎలా ఉంది, తెలంగాణకు ఆదాయం ఏ విధంగా వస్తుంది IT industry నుంచి, భారతదేశానికి ఏ విధంగా సర్వీసెస్ అందిస్తుంది మైక్రోసాఫ్ట్ ఇండియా అనేది ఒక్కసారి అర్థమవుతుంది. ఒక్కసారి అర్థమవుతుంది. వాళ్ళ R&Dని తరలించడం అంటే ఆషామాషి కాదు. అలాంటి బిల్ గేట్స్ని కేవలం 40 నిమిషాల తన ప్రజెంటేషన్తో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, ఆ రోజు ఆంధ్రప్రదేశ్ CEOగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ని ఒప్పించి తీసుకొచ్చారు. చరిత్ర ముందు మన వర్తమానం కనిపిస్తూనే ఉంది. ఆ రోజు విమర్శే, కానీ ఈరోజు అది గర్వకారణం కాదా? అలాగే ఇప్పుడు గూగుల్ కూడా విశాఖపట్నంలో వచ్చే 5 ఏళ్లలో 15 బిలియన్ US డాలర్లు, అంటే దాదాపుగా 1,33,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టబోతోంది. ఒక విదేశీ పెట్టుబడి ఇంత భారీ స్థాయిలో రావడం అనేది చాలా అరుదు. అలాంటిది విశాఖలో పెడుతున్నారు. ఈ హబ్ వల్ల కేవలం విశాఖపట్నం మాత్రమే డెవలప్ అవుతుందా? లేదు. ఆంధ్రప్రదేశ్ ఒకటేనా? లేదు. తెలంగాణ ఒకటేనా? లేదు. మొత్తం భారతదేశ డెవలప్మెంట్లో విశాఖపట్నంలో పెట్టినటువంటి, మన తెలుగు గడ్డ మీద పెట్టినటువంటి ఈ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఖచ్చితంగా గణనీయమైనటువంటి పాత్రని పోషిస్తుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలు వాళ్ళు వెల్లడించారు. నేను ఎందుకంటే కొంచెం ఆనందంగా గర్వంగానే చెప్తున్నాను ఈ మాట, తెలుగు వాళ్ళు అని ఎందుకు కలుపుతున్నానంటే ప్రాంతాల పరంగా ఒక సరిహద్దుతోటి విడిపోయామంతే. అందులో రాజకీయ కారణాలు ఉన్నాయా, లేదంటే కొన్ని దశాబ్దాల నుంచి ఉన్నటువంటి గురి చేసినటువంటి వివక్ష, కొంతమంది గురి చేసినటువంటి వివక్ష పరంగానో మొత్తానికి విడిపోయినా కూడా అన్నదమ్ములుగానే కలిసి ఉన్నాం అనేటువంటి ఒక భావన, మాట్లాడేటువంటి మన భాష, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకున్నప్పుడు ఇది తెలంగాణకు వాటా ఇవ్వడమో ఇంకోటో కానే కాదు, ఇది తెలుగు ప్రజలకి గర్వకారణం అని చెప్పడమే నా ఉద్దేశం. ఇంకా రంధ్రాన్వేషణ చేసేవాళ్ళు చాలా చేస్తారు, అది పక్కన పెట్టేసేయచ్చు. వచ్చే 5 ఏళ్లలో దీనికి సంబంధించి గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ ద్వారా దాదాపు $10 బిలియన్, అలాగే గూగుల్ ద్వారా మరొక $5 బిలియన్ ఈ పెట్టుబడుల ప్రతిపాదనలో ఇవాళ సంతకం జరిగింది. ఢిల్లీలో గూగుల్ మరియు ఏపీ ప్రభుత్వం మధ్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ మీద ఒప్పందం చేసుకున్నారు. కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్ అలాగే నిర్మలా సీతారామన్ వీరిద్దరి ఆధ్వర్యంలో, అలాగే ప్రధాని నరేంద్ర మోడీ, గూగుల్ CEO Sundar Pichai ఇద్దరు కూడా పరస్పరం స్పందించారు దీని మీద. ప్రధానితో మాట్లాడడం గొప్ప అనుభూతినిచ్చిందని, విశాఖపట్నంలో గూగుల్ మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఏర్పాటు ప్రణాళికలను మేము ఆయనతో పంచుకున్నాం. ఇది ఒక చారిత్రాత్మక అభివృద్ధి. ఈ హబ్లో గిగావాట్ స్థాయి కంప్యూట్ సామర్థ్యం, కొత్త అంతర్జాతీయ సబ్సీ గేట్వే, భారీ ఇంధన మౌలిక సదుపాయాలు ఇందులో ఉండబోతున్నాయి. దీని ద్వారా తమ అత్యాధునిక టెక్నాలజీని భారతీయ సంస్థలకు, వినియోగదారులకు అందించి దేశవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఆవిష్కరణలను వేగవంతం చేస్తామని చెప్పి తెలిపారు. ఈ ప్రాజెక్టు కోసం గూగుల్ వచ్చే 5 ఏళ్లలో అంటే 2026 నుంచి 2030 సంవత్సరం లోపల సుమారు $15 బిలియన్ పెట్టుబడిగా పెట్టబోతోంది. భారత్లో గూగుల్ పెడుతున్నటువంటి అతిపెద్ద పెట్టుబడి ఇదే కావడం విశేషం. అదానీ కానెక్స్, ఎయిర్టెల్ వంటి ప్రముఖ భాగస్వాములతో కలిసి ఈ డేటా సెంటర్ క్యాంపస్ నిర్మించబోతున్నారు. ఢిల్లీలో జరిగినటువంటి భారత్ ఏఐ శక్తి కార్యక్రమంలో గూగుల్ ఈ ప్రకటన చేసింది. ఈ ai hub భారతదేశపు డిజిటల్ భవిష్యత్తులో ఒక మైలురాయి లాంటిదని Google cloud CEO Thomas Kurian కూడా పేర్కొన్నారు. దీని మీద ప్రధాని నరేంద్ర మోడీ గారు చైతన్యవంతమైన నగరం విశాఖపట్నంలో google ai hub ప్రారంభించడం పట్ల చాలా సంతోషంగా ఉంది. గిగావాట్ స్థాయి డేటా సెంటర్ మౌలిక సదుపాయాలతో కూడిన ఈ భారీ పెట్టుబడి సాంకేతికతను అందరికీ అందుబాటులోకి తీసుకురావడంలో శక్తివంతమైన చోదక శక్తిగా నిలుస్తుంది. ఇది అందరికీ ఏఐని అందిస్తుంది, పౌరులకు అత్యాధునిక సాధనాలను అందుబాటులోకి తెస్తుంది అని చెప్పి ప్రధాని ఆకాంక్షించారు. మన డిజిటల్ ఆర్థిక వ్యవస్థ బలోపేతమై ప్రపంచ టెక్నాలజీ లీడర్గా భారత్ స్థానం సుస్థిరం అవుతుంది అని ఆయన పేర్కొన్నారు. ఇది వికసిత భారత్ నిర్మాణ దార్శనికతకు అనుగుణంగా ఉందని ఆయన అన్నారు. సి నారాయణ రెడ్డి గారు తెలుగువాడి మీద ఓ పద్యం చెప్పారు. అంటే నాకెందుకు గుర్తొచ్చింది. పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కూడా గోంగూర పచ్చడి కోసం అర్రులు చాచేవాడు ఎవడయ్యా ఎవడయ్యా తెలుగువాడు అని. పూర్తి ఇదక్కర్లేదు, కానీ తెలుగువాడిగా నిజంగా మనకి ఎన్ని వస్తున్నా ఏం చేస్తున్నా, మైక్రోసాఫ్ట్ దగ్గర నుంచి ఇప్పుడు గూగుల్, రేపొద్దున్న ఇంకొక ఆవిష్కరణ, అలాగే బాంబే టు విశాఖపట్నం ఈ సీ ఫేస్ అనేటువంటిది నెట్వర్కింగ్కి సంబంధించి కేబుల్ ఏదైతే నిర్మాణంలో ఉందో దానికి సంబంధించిన ప్రతిపాదనలు, ఇలా ఏదొచ్చినా కానీ ఇంకోటి ఏదో రావాలి, ఇంకా ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి అనేటువంటి ఒక తపన తెలుగు వాళ్ళలో ఖచ్చితంగా ఉంటుంది అని ఈరోజు నిజంగా గర్వపడవచ్చు.
అండ్ సెకండ్ పాయింట్, ఆ రోజు మైక్రోసాఫ్ట్ కోసం కాళ్ళు అరిగేలా తిరిగి యుఎస్ వీధుల్లో, సిలికాన్ వ్యాలీ వీధుల్లో తిరిగి అపాయింట్మెంట్ తీసుకుని బిల్ గేట్స్ది కేవలం ఒక 2 నిమిషాలు మాట్లాడడానికి సమయం ఇస్తాను, రాజకీయ నాయకులతో నాకు పని లేదు అన్నటువంటి బిల్ గేట్స్ని 40 నిమిషాల పాటు కూర్చోబెట్టేసి వేరే డెలిగేట్స్తో మీటింగ్లు క్యాన్సిల్ చేయించి ఆ రోజుకి, అంటే ఈ రోజు మేబీ మనం వాడుతున్నటువంటి ల్యాప్టాప్స్ లేదంటే మనం వాడుతున్నటువంటి స్మార్ట్ ఫోన్స్ ఇవన్నీ కూడా లేటెస్ట్ టెక్నాలజీస్ ఇవన్నీ అయి ఉండొచ్చు. బట్ వీటితో కంపేర్ చేసుకున్నప్పుడు ఆ రోజుల్లో ఆయనకున్నటువంటి ఆ డొక్కు కంప్యూటర్లో, ఆ రోజు ఉన్నటువంటి డొక్కు కంప్యూటర్లో కూర్చుని ప్రజెంటేషన్స్ ప్రిపేర్ చేసుకొని స్లైడ్ షోస్ ఇవన్నీ కూడా వేసి మైక్రోసాఫ్ట్ భారతదేశానికి వస్తే, అందున ఆంధ్రప్రదేశ్కి హైటెక్ సిటీకి వస్తే ఎటువంటి లబ్ధి చేకూరుతుంది, మా వాళ్ళకి ఎటువంటి ఉద్యోగాలు ఇక్కడ లభించే అవకాశం ఉంది, అలాగే మన దగ్గర ఇంజనీరింగ్ కాలేజీలు నిపుణులని ఏ విధంగా తయారు చేయొచ్చు, ఇందులో మైక్రోసాఫ్ట్ భాగస్వామ్యం ఏ విధంగా ఉంటుంది అనేది చెప్పి తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అయితే గూగుల్ ప్రతినిధులతో అనుక్షణం టచ్లో ఉంటూ గూగుల్ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకత్వంలో, ఎంతకైనా ఆ తండ్రి కొడుకే కదా మరి, ఆయన మార్గదర్శకత్వంలో గతంలో ఆయన పడినటువంటి కష్టాన్ని, పడుతున్నటువంటి కష్టాన్ని వీటన్నిటినీ కూడా బేరీజ్ వేసుకుంటూ ఇంకా మనం ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఇటు మొత్తం అందరు ప్రతినిధులతోటి వెళ్ళి మాట్లాడి, ఎస్ విశాఖపట్నాన్ని ఏఐ డెస్టినేషన్గా మేము తీర్చిదిద్దుతాము, ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు మీరు చూడండి, పరిశీలించండి అని చెప్పి పిలిపించుకుని వచ్చి మరి ఈరోజు 1,33,000 కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఇక్కడ నిర్మాణం జరగబోతుంది. కాబట్టి దీనికి కారణమైనటువంటి నారా లోకేష్, విద్యా మరియు IT శాఖల మంత్రి ఆంధ్రప్రదేశ్, నిజంగా వీళ్ళిద్దరికీ చరిత్రలో ఒక పేజీ ఎప్పుడు లిఖించబడి ఉండిపోతుంది 100%. ఆ తర్వాత సంక్షేమ పథకాలు లేదంటే మిగతావో వాళ్ళు చేస్తున్నటువంటి పొరపాట్లు ఇవన్నీ కూడా పక్కకు పెట్టేయమని కాదు, ఎక్కడికక్కడ కర్రు కాచి వాళ్ళతో పెడుతూనే ఉండాలి, మంచి చేసినప్పుడల్లా దండేసి సన్మానం చేస్తూనే ఉండాలి. సో ఈ ఇద్దరి చరిత్ర అనేది తెలుగువారు ఉన్నంత కాలం కూడా వీళ్ళిద్దరి గురించి ఖచ్చితంగా మాట్లాడుకుంటారు భవిష్యత్ తరాలు, అందులో ఎటువంటి మొహమాటం లేదు. దీన్ని భజన అనుకునే వాళ్ళు భజన అనుకుంటారు, ఇంకోటి అనుకుంటారు, కానీ మంచి చేస్తున్న దాన్ని ఎప్పుడు మనం చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. తద్వారా వచ్చే రోజుల్లో వీటి వల్ల మనకి ఏం లబ్ధి జరుగుతుంది, రెండు తెలుగు రాష్ట్రాలకి తెలుగు వారికి ఎటువంటి లబ్ధి జరుగుతుంది అంటే అటు హైదరాబాద్లో చదువుకున్నా లేదా తెలంగాణ కాలేజీలో చదువుకున్న, యూనివర్సిటీలో చదువుకున్న, ఇక్కడ ఏపీలో ఉన్నటువంటి యూనివర్సిటీలో చదువుకున్న మన వాళ్ళు అనే వాళ్ళకి the world class facilities artificial ఇంటెలిజెన్స్లో, దాని అనుబంధ రంగ సంస్థల్లో, మిగతా వచ్చేటువంటి సంస్థల్లో మనం రాష్ట్రాలు దాటి బయటికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మా దగ్గర టాలెంట్ ఉంది, మేము తెలుగు వాళ్ళం అంటే ఇగో మీ దగ్గరే పెడుతున్నాం అబ్బాయి కంపెనీలు, వచ్చి చూసుకోండి, మీ ప్రపంచాన్ని మీరే ఇక్కడ సృష్టించుకోండి అని చెప్పే స్థాయికి కంపెనీలు మన దగ్గరికి వస్తాయి, వచ్చేలా మనం చేసుకుంటాం. ఎందుకంటే మనం అందరం తెలుగు వాళ్ళం కాబట్టి. నిజంగా చాలా ఆనందంగా ఉందండి ఈ వార్త మీతో పంచుకోవడంలో.
నిర్మోహమాటంగా. సోత్కర్ష కానీ ఇంకోటి కానీ ఏం లేదేదో మన దగ్గరికి వచ్చేస్తున్నాయిలే అన్న తలపొగరు కానే కాదు, మనం పడేటువంటి కష్టానికి, మన దగ్గర ఉన్నటువంటి దానికి, మన వాళ్ళని మనం ఇంకా ఎలాగా ఎవాల్వ్ చేసుకోవాలి అనేటువంటి దానికి వస్తున్నటువంటి అవకాశాలు, వీటిని చూస్తున్నప్పుడు నిజంగా ముచ్చటేస్తోంది, చాలా ఆనందం అనిపిస్తుంది. ఎస్, తెలుగువారి భవిష్యత్తు, తద్వారా భారత తరాల భవిష్యత్తు, వీటన్నిటికీ కూడా ఒక చెరగని సంతకం ఆనాడు పడింది, ఈనాడు మళ్ళీ ఇంకొకటి కూడా పడింది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.